హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను బ్లౌజ్ కటింగ్ చూపించబోతున్నానండి. ఎక్కడ ముడతలు లేకుండా బ్లౌజ్ కటింగ్ ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. లైనింగ్ని నీట్గా ఐరన్ చేసి పెట్టుకున్నాను. ఇక్కడ ఒక లైన్ గీసుకొని దానికి స్ట్రైట్గా కట్ చేసేసుకుంటున్నాను. చూడండి, బ్లౌజ్ లెంత్ ఎంత ఉందో చూసుకోవాలి ఫస్ట్. పదమూడు ఇంచులు ఉంది తీసుకున్నాం కదా, మళ్ళీ దానికి పైన మార్జిన్ వదిలేసుకుందాము. కొంచెం వదిలేసుకొని ఒక లైన్ గీసుకుంటున్నాను. ఇలా లైన్ గీసేసుకోవాలి. తర్వాత పదమూడు ఇంచులు ఉంది కదండి బ్లౌజ్ పొడవు వచ్చి, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు పదమూడు ఇంచుల వరకు ఒక మార్క్ పెట్టుకుంటున్నాను. కొంచెం ముందుకు జరుపుకొని ఇంకొక మార్క్ చేసుకుందాము. ఇక్కడ స్ట్రైట్గా ఒక లైన్ గీసేసుకోవాలి. తర్వాత నడుము ఎంత ఉందో చూసుకుందాము. సెవెంటీన్ ఇంచెస్ ఉందండి. సెవెంటీన్ ఇంచెస్ని ఇలా ఆఫ్ చేసుకోవాలి. ఇలా ఆఫ్ చేసుకుంటే ఎయిట్ అండ్ హాఫ్ వచ్చిందండి. ఇక్కడ ఎయిట్ అండ్ హాఫ్ని పెట్టేయాలి. పావు తక్కువ వన్ ఇంచు మా ఇది మనం బ్యాక్ డాట్ పెట్టుకుంటాం కదండి, దానికోసమని ఎక్స్ట్రా తీసుకున్నాను. తర్వాత నెక్ చూసుకోవాలి. నెక్ ఎలా కొలుచుకోవాలో అర్థం కాదండి, అప్పుడు ఇలా చేయండి మీరు. బ్లౌజ్ని ఇలా చక్కగా మడత పెట్టేసుకొని నెక్ డౌన్ ఉంది కదండి, అక్కడ ఒక మార్క్ పెట్టుకుందాము ఇలా. ఇప్పుడు ఇక్కడ షోల్డర్ ఉంది కదా, ఈ షోల్డర్ జాయింట్ ఉంది కదండి, దాన్ని ఇక్కడ పెట్టుకోవాలి. ఇలా నీట్గా పరుచుకోవాలి. చూడండి, ఇలా నీట్గా పరుచుకోవాలి. పరుచుకుంటే ఇక్కడ మనకు నెక్ చూడండి ఎంత నీట్గా ఉందో. ఇలా ఇలా పరుచుకుంటే ఇప్పుడు మనము ఇక్కడ నెక్ పెట్టేసుకుందాము. తర్వాత ఇక్కడ నెక్ డౌన్ పెట్టుకుందాము. ఇప్పుడు నెక్ ఎంత ఉందో చూసుకోవాలి. చూడండి, టూ అండ్ హాఫ్ వచ్చింది వీళ్ళ నెక్. ఇక్కడ వచ్చి మనము త్రీ ఇంచెస్ తీసుకుందాము.
మళ్ళీ ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక లైన్ గీసేసుకుందాము. ఇలా అయితే ఈజీగా ఉంటుందన్నమాట. కొంచెం మందికి ఏమవుతుందంటే భుజాలు జారిపోతున్నాయి అవి ఇవి అని కంప్లైంట్స్ ఇస్తారు కదా, అలా కాకుండా వాళ్ళు ఇచ్చిన బ్లౌజ్ మెజర్మెంట్స్తో కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. తర్వాత చూడండి టూ ఇంచెస్ ఉంది. ఇక్కడ టూ ఇంచెస్ దగ్గర ఒక మార్క్ చేసుకుంటున్నాను. తర్వాత ఆముల్ డౌన్ ఎంత ఉందో చూసుకుందాము. ఆముల్ డౌన్ వచ్చి సిక్స్ ఇంచెస్ ఉంది. సిక్స్ ఇంచెస్ దగ్గర ఒక మార్క్ పెట్టుకుందాం మనము. ఇప్పుడు మనకి ఇక్కడ ఎంత ఉందో చూసుకోవాలి. ఫోర్ అండ్ హాఫ్ ఉందండి. ఇక్కడ మనము ఫైవ్ ఇంచెస్ దగ్గర పెట్టుకుంటున్నాం మార్క్. కొంచెం క్రాస్గా తీసుకోవాలండి, నెక్ డీప్ ఎక్కువ ఉంది కాబట్టి. ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక లైన్ గీసి వదిలేసుకుందాము. ఇప్పుడు మళ్ళీ మనము షోల్డర్స్ రెండు ఒక దగ్గర జాయిన్ చేసుకుందాము. ఇలా ఇలా పెట్టుకోవాలి. ఆముల్ జాయింట్ ఉంది కదండి, అక్కడి నుంచి ఇక్కడ వరకు చూసుకోవాలి. నెక్ డీప్ డౌన్ వరకు చూసుకుంటున్నాను. టెన్ అండ్ హాఫ్ వస్తుంది. నెక్ డౌన్ డీప్ దగ్గర నుంచి టెన్ అండ్ హాఫ్ పెట్టుకోవాలి. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు పెట్టుకుంటున్నాను, ఇక్కడికి వస్తుంది. తర్వాత మళ్ళీ మనము ఇక్కడ నుంచి ఇక్కడ వరకు చూసుకోవాలి. దీన్ని ఆఫ్ చేసుకొని ఇక్కడ ఒక మార్క్ పెట్టుకుంటున్నాను. పెట్టుకొని ఇక్కడ నుంచి ఇక్కడికి చూసుకోవాలి. టూ ఇంచెస్ త్రీ పాయింట్స్ ఉంది. మళ్ళీ ఇక్కడ ఇటువైపు కూడా టూ ఇంచెస్ త్రీ పాయింట్స్ పెట్టేసుకుందాం మనము. తర్వాత ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక లైన్ గీసుకోవాలి. చూసు ఇది ఎంత ఉందో చూసుకొని దాంట్లో ఆఫ్ చేసుకోవాలి. ఆఫ్ చేసుకొని ఇలా పెట్టేసుకొని ఇక్కడ కూడా ఒక మార్క్ పెట్టుకుందాము. పెట్టుకొని ఇదిగోండి ఇలా లైన్ గీసుకోవాలి. తర్వాత ఆముల్ రౌండ్ గీసుకుందాము. ఇలా గీసాం కదా, గీసిన తర్వాత ఆముల్ రౌండ్ ఎంత ఉందో వీళ్ళది చెక్ చేసుకోవాలి. నైన్ ఇంచెస్ ఉందండి. నైన్ అంటే మనకు నైన్ అండ్ హాఫ్ వస్తుందండి. అప్పుడు మనం ఇంకొంచెం ఇక్కడ నుంచి ఇలా తీసుకుందాము.
ఇప్పుడు మనము ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక లైన్ గీసేసుకోవాలి. తర్వాత ఇక్కడ నుంచి ఇక్కడికి చూసుకొని ఇందులో ఆఫ్ చేసుకోవాలి. చేసుకొని ఇక్కడ ఒక మార్క్ ఇందులో ఆఫ్ చేసుకొని ఇక్కడ మార్క్ చేసుకున్నాం కదా. ఇప్పుడు మనము ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక లైన్ గీసుకోవాలి. అయితే మనం బ్లౌ దీనికి బ్లౌజ్ వచ్చి ఫోర్టీన్ ఇంచెస్ ఫిఫ్టీన్ ఇంచెస్ ఉందనుకోండి, ఇక్కడ మనము ఫోర్ ఫోర్ అండ్ హాఫ్ వరకు పెట్టుకోవచ్చు డాట్. ఈ థర్టీన్ ఇంచెసే ఉంది కాబట్టి త్రీ అండ్ హాఫ్ అయితే సరిపోతుందండి. ఇక్కడ త్రీ అండ్ హాఫ్ దగ్గర ఒక మార్క్ పెట్టుకుంటున్నాను. ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక లైన్ గీసేసుకుంటున్నాను. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ పైకి తీసుకోవాలి. ఇదిగోండి, ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ పైకి తీసుకొని తీసుకెళ్ళి ఇలా పెట్టుకొని ఇక్కడ నుంచి ఇక్కడికి మార్క్ చేసేసుకుందాం. చూసారు కదా బ్యాక్ ఎంత సింపుల్గా అయిపోయిందో. ఇప్పుడు ఫ్రంట్ కూడా నేను దీనిపైనే తీసి చూపిస్తాను మీకు. షోల్డర్ జాయింట్ దగ్గర తీసుకొని ఉంది కదండి, ఇదిగోండి ఇలా ఉల్టా తీసుకోవాలి. బ్రెస్ట్ పాయింట్ దగ్గర ఇలా పట్టుకొని ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక మార్క్ పెట్టుకుంటున్నాను. తర్వాత బ్రెస్ట్ డౌన్ వరకు కూడా ఒక మార్క్ పెట్టుకుంటున్నాము. ఇక్కడ మనము డాట్ పట్టుకుంటాం కదా, దాన్ని ఇక్కడ పెట్టుకుంటున్నాం అనమాట. తర్వాత నెక్ పరుచుకోవాలి. ఇలా ఫ్రంట్ నెక్ తీసుకొచ్చి మనం షోల్డర్స్ పెట్టుకున్నాం కదా మార్కు, అక్కడ నుంచి పెట్టుకోవాలి. ఇలా ఇలా పరిచేసుకోవాలి. కరెక్ట్గా వస్తుంది అనమాట. ఇలా అయితే వాళ్ళ నెక్ ఎంత ఉందో అంత ఇలా పెట్టేసుకొని ఇక్కడ ఒక మార్క్ పెట్టుకున్నాను. అలాగే చూడండి, ఇప్పుడు మనము నెక్ మార్క్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు క్రాస్ పట్టి ఉంది కదండి, ఈ క్రాస్ పట్టి దగ్గర ఇక్కడ ఒక మార్క్ పెట్టుకుంటున్నాను. పెట్టుకొని ఎక్స్ట్రా మనం డాట్ పట్టుకుంటాం కదా, దానికోసం మనం ఎక్స్ట్రా కూడా తీసుకుంటున్నాను. ఇక్కడ ఇక్కడ ఒక మార్క్ పెట్టుకున్నాను ఎక్స్ట్రా తీసుకొని. తర్వాత నడుము జాయింట్ దగ్గర అండి క్రాస్ పట్టి ఎంత ఉందో చూసుకోవాలి. ఇదిగోండి ఇక్కడ పెట్టుకొని ఇక్కడ కూడా ఒక మార్క్ పెట్టేసుకున్నాం. ఇప్పుడు మళ్ళీ హుక్ పట్టి ఉంది కదండి, అక్కడ నుంచి ఇక్కడ హ్యాండ్స్ జాయింట్ ఉంది కదా, అక్కడ వరకు చూసుకో చెక్ చేసుకోవాలి మనం ఎంత ఉందనేసి. ఇక్కడ నుంచి ఇక్కడ హుక్ పట్టి వరకు చూసుకుంటున్నాను, టెన్ ఇంచెస్ ఉందండి. ఇప్పుడు మనం ఇక్కడ నెక్ నెక్ ఇక్కడ నుంచి ఇక్కడ వరకు వచ్చింది కదండి ఫ్రంట్ నెక్, ఇక్కడ ఒక మార్క్ చేసేసుకుంటున్నాను. తర్వాత మనము ఇక్కడ నుంచి ఇక్కడికి టెన్ ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇదిగోండి ఇక్కడ నుంచి ఇక్కడికి టెన్ ఇంచెస్ మార్క్ చేసుకొని ఇక్కడ మనం డాట్ పట్టుకుంటాం కాబట్టి మళ్ళీ కొద్దిగా ఎక్స్ట్రా తీసుకుంటున్నాను.
ఓకే అండి, ఇప్పుడు మనము బ్యాక్ కటింగ్ చేసేసుకుందాము. తర్వాత ఇక్కడ ఒక పావుదొక రెండు ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకుంటున్నాను, మార్జిన్ వదులుకోవాలి కాబట్టి అందుకు తీసుకుంటున్నాను. ఇక్కడ స్కేల్తో ఒక లైన్ గీసేసుకొని మనం ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలా కటింగ్ చేసేసుకోవాలి. ఓకే అండి, ఇప్పుడు మనది బ్యాక్ అయిపోయింది. ఇప్పుడు మనం హ్యాండ్స్ కట్ చేసుకుందాము. ఇటువైపు కూడా కొంచెం నీట్గా కట్ చేసుకుందాము. ఈ ఎక్స్ట్రా క్లాత్ అంతా కటింగ్ చేసేసుకోవాలండి. తర్వాత పైపింగ్ కోసం అనేసి ఒక హాఫ్ ఇంచు వదిలేస్తున్నాను. వదిలేసి మార్క్ చేసేసుకోవాలి. హ్యాండ్ పొడవు ఎంత ఉందో చూసుకుందాము. సిక్స్ ఇంచెస్ ఉంది హ్యాండ్ పొడవు వచ్చి. ఇక్కడ నుంచి ఇక్కడికి సిక్స్ ఇంచెస్ పెట్టుకుంటున్నాను. తర్వాత నడుము వచ్చి థర్టీ ఇంచెస్ వరకు ఉందనుకోండి, త్రీ ఇంచెస్ వరకే తీసుకుందాము డౌను. ఇది త్రీ థర్టీ ఫోర్ ఉందండి ఈ బ్లౌజు. చూపిస్తాను మీకు బ్లౌజు నడుము ఎంత ఉందో చూసుకుందాము. థర్టీ త్రీ అండ్ హాఫ్ ఉందండి. అయితే ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఇది లెంత్ వచ్చి మన మన స్లీవ్ లెంత్ వచ్చి సిక్స్ ఇంచెస్ ఉంది కదండి. మనకు ఒకవేళ థర్టీ ఇంచెస్ థర్టీ ఇంచెస్ లోపల ఉంటే మనము త్రీ ఇంచెస్ పెట్టుకోవాలి. అయితే ఇక్కడ థర్టీ పైనే ఉంది కాబట్టి త్రీ అండ్ హాఫ్ దగ్గర ఒక మార్క్ పెట్టుకుంటున్నాను. ఇక్కడ త్రీ అండ్ హాఫ్ దగ్గర ఒక మార్క్ పెట్టేసుకుందాము ఇక్కడ కింద కూడా. ఇప్పుడు తర్వాత కింద నుంచి ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక స్ట్రైట్ లైన్ గీసేసుకోవాలి. తర్వాత మనకి మామూలు రౌండ్ వచ్చి నైన్ ఇంచెస్, ఎయిటీన్లో ఆఫ్ చేస్తే నైన్ ఇంచెస్ కదా. ఇప్పుడు మనము ఇక్కడ నైన్ ఇంచెస్ కాకుండా ఎయిట్ ఇంచెస్ పెట్టుకోవాలి. ఎయిట్ ఇంచెస్ పెట్టుకొని ఇక్కడ నుంచి ఇక్కడికి చూసుకుందాము. చూడండి, ఎయిట్ అండ్ హాఫ్ వస్తుంది. మనం లోతు దిగుతాం కాబట్టి ఇక్కడ సరిపోతుందండి. ఇక్కడ ఒక టూ ఇంచెస్ వరకు కొంచెం టూ ఇంచెస్ వరకు ఒక మార్క్ పెట్టుకొని ఇక్కడ నుంచి మనము డౌన్కి వెళ్ళాలి.
ఇలా తీసుకున్నాను. తర్వాత లోతు కూడా తీసేసుకుంటున్నాను ఇప్పుడే. తర్వాత ఇప్పుడు లోతు కూడా గీసేస్తానండి. ఫ్రంట్లో లోతు గీసుకుంటున్నాను. ఇది అయిపోయిన తర్వాత బ్లౌజ్ లూజ్ ఎంత ఉందో చూసుకోవాలి. సిక్స్ అండ్ హాఫ్ ఉంది. ఇక్కడ నుంచి ఇక్కడికి సిక్స్ అండ్ హాఫ్కి ఒక మార్క్ పెట్టుకొని ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక లైన్ గీసేసుకోవాలి. తర్వాత quarter to two inches extra తీసుకుంటున్నాను ఇక్కడ మార్జిన్కు. ఇదిగో ఇలా పెట్టుకొని ఇక్కడ కూడా ఒక లైన్ గీసేసుకుంటే ఈజీగా ఉంటుంది. ఇప్పుడు మనం స్లీవ్ కటింగ్ చేసేసుకుందాము. ఇక్కడ జాయింట్ వేసిన తర్వాత ఈ లోతు కట్ చేసుకుంటానండి నేను. ఇలా చేసి చేసుకుంటున్నాను, పక్కకు పెట్టేసుకుందాము. ఇప్పుడు మళ్ళీ ఫ్రంట్ కట్ చేసుకోవాలి. క్రాస్ క్రాస్ కటింగ్ బ్లౌజ్ అండి ఇది. బ్యాక్ తీసుకొచ్చి దీనిపైన ఇలా పరుచుకోవాలి. ఇలా నీట్గా పరిచేసుకొని మార్కింగ్ రోల్తో ఇక్కడ నేను లైన్స్ గీసాను కదా, అక్కడ మార్క్ చేసుకుంటున్నాను. తర్వాత ఇది నెక్ డౌను, ఇది నెక్. తర్వాత మనము ఇక్కడ క్రాస్ పట్టీకి మార్క్ చేసుకున్నాం కదా, ఇక్కడ బ్రెస్ట్ పాయింట్, ఇది బ్రెస్ట్ డౌను, క్రాస్ పట్టి నడుము సైడు ఇక్కడ కూడా మార్క్ చేసుకుందాము. ఆముల్ డౌన్ దగ్గర ఇక్కడ కూడా ఇలా మార్క్ చేసుకుందాం. తర్వాత మనము ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక లైన్ గీసుకోవాలి ఇలా. ఇప్పుడు ఇది తీసేసుకుంటున్నానండి. ఇవన్నీ నేను మార్క్ మళ్ళీ పెట్టి చూపిస్తాను మీకు.
చూడండి ఇలా వచ్చింది. తర్వాత ఫస్ట్ మనం ఏం చేయాలంటే ఇది క్రాస్ కటింగ్ బ్లౌజ్ కాబట్టి ఇక్కడ నెక్ డౌన్ దగ్గర నుంచి ఇక్కడ నుంచి ఇలా వి షేప్ వీలా ఒక క్రాస్గా ఒక లైన్ గీసుకోవాలి. తర్వాత మనకు షోల్డర్ వచ్చి టూ ఇంచెస్ ఉంది కదండి, టూ ఇంచెస్ ఇక్కడ పెట్టుకుంటున్నాను. ఇప్పుడు ఇక్కడ ఇక్కడ ఆముల్ డౌన్ దగ్గర కొద్దిగా హాఫ్ ఇంచ్ లోపల వైపు రావాలండి మనము. ఇక్కడ చూడండి ఇది ఫైవ్ ఇంచెస్ ఉంది కదా, ఇప్పుడు మనము ఫోర్ అండ్ హాఫ్ దగ్గర ఇక్కడ నెక్ దగ్గర నుంచి ఇక్కడ వరకు చూసుకోవాలండి. ఫైవ్ ఇంచెస్ ఉంది కదా, ఇప్పుడు మనము కొద్దిగా జరిపి ఇక్కడ ఫోర్ ఫోర్ అండ్ హాఫ్ లేదా quarter to four and half దగ్గర ఒక మార్క్ పెట్టుకుంటున్నాను. పెట్టుకొని ఇక్కడ నుంచి ఇక్కడికి డౌన్ గీసేసుకుంటున్నాను. గీసుకొని ఇక్కడ వరకు కూడా మనము మార్క్ చేసుకుందాం. తర్వాత మళ్ళీ బ్లౌజ్ తీసుకోవాలి. ఉక్సు పట్టి వైపు పట్టుకొని ఈ షోల్డర్ జాయింట్ దగ్గర ఇలా ఉల్టా తీసుకోవాలి బ్లౌజ్ని. ఇక్కడ డాట్ పాయింట్ ఉంది కదా, అక్కడ వరకు చూసుకుందాము. ఇలా పట్టుకొని ఈ డాట్ పాయింట్ దగ్గర నుంచి షోల్డర్ వరకు ఎంత ఉందో చూసుకోవాలి. టెన్ ఇంచెస్ ఉందండి. ఇక్కడ టెన్ ఇంచెస్ ఉందా చూసుకోవాలి మనము. ఇక్కడ టెన్ ఇంచ్ దగ్గర మార్క్ పెట్టుకుంటున్నాను. పెట్టుకున్న తర్వాత ఈ ఉక్స్ పట్టి దగ్గర నుంచి సెంటర్ డాట్ ఉంది కదండి, అక్కడ వరకు చూసుకోవాలి. పాయింట్ తక్కువ త్రీ త్రీ అండ్ హాఫ్ ఉందండి. ఇక్కడ నుంచి ఇక్కడికి త్రీ అండ్ హాఫ్ పాయింట్ తక్కువ త్రీ అండ్ హాఫ్ దగ్గర ఒక మార్క్ పెట్టుకోవాలి. ఇక్కడ వరకు వస్తుంది. ఇంకా తర్వాత మనకి ఈ మార్క్ ఉంది కదండి, మనం ఫస్ట్ గీసుకున్నాము అది ఇక్కడికి తీసుకొచ్చుకోవాలి, ఇలా పెట్టుకోవాలి.
తర్వాత నడుము జాయింట్ దగ్గర నుంచి బ్రెస్ట్ పాయింట్ డాట్ ఉంది కదా, సెంటర్ డాట్, అక్కడ వరకు చూసుకోవాలి ఎంత ఉందని. సిక్స్ అండ్ హాఫ్ ఉందండి. మనం ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక సిక్స్ అండ్ హాఫ్ దగ్గర ఒక మార్క్ పెట్టుకుందాం. ఉక్స్ పట్టి దగ్గర నుంచి సెంటర్ డాట్ పాయింట్ ఎంత ఉందో చూసుకోవాలి. టూ ఇంచెస్ టూ పాయింట్స్ ఉందండి. ఇక్కడ నుంచి ఇక్కడికి two inches two point two inches వరకు మార్క్ పెట్టుకుందాము. ఇదిగోండి ఇలా. తర్వాత ఈ నడుము వైపు దగ్గర నుంచి కూడా చూసుకోవాలి. సిక్స్ ఇంచెస్ ఉందండి. మనము ఇక్కడ నుంచి సిక్స్ ఇంచ్ దగ్గర ఒక మార్క్ పెట్టుకుందాము. తర్వాత డాట్ పొడవు ఎంత ఉందో చూసుకోవాలి. టూ ఇంచెస్ ఉంది. టూ ఇంచెస్ ట్వంటీ పాయింట్స్ మనం పెట్టుకున్నాం కదా, ఇక్కడే టూ ఇంచెస్ కిందకి టూ ఇంచెస్ పెట్టుకోవాలి. ఇక్కడికి మనం ఇదే ఇటువైపు టూ ఇంచెస్ దగ్గర పెట్టుకోవాలి. ఇప్పుడు మనము చంక దగ్గర పట్టుకున్న డాట్ దగ్గర నుంచి ఇక్కడ ఉక్స్ పట్టి వరకు చూసుకోవాలి. నెక్ దగ్గర వరకు ఎంత ఉందనేసి సెవెన్ ఇంచెస్ ఉందండి. ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక సెవెన్ ఇంచెస్ దగ్గర ఒక మార్క్ చేసుకుందాము. ఇదిగోండి ఇక్కడ ఒక మార్క్ చేసుకొని ఇక్కడ నుంచి ఇలా లైన్ గీసుకుంటున్నాను. ఇప్పుడు మనకు ఇది బ్యాక్ మనకు నైన్ ఇంచెస్ వచ్చింది కాబట్టి మనకి నైన్ అండ్ హాఫ్ వస్తే సరిపోతుందండి. ఇదిగోండి nine and half inches two points ఎక్కువ వచ్చిందండి. కొద్దిగా మనము ఇక్కడ నుంచి క్రాస్ చేసుకుందాము. ఇదిగోండి కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు మనం ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక లైన్ గీసేసుకుందాము. నేను ఇక్కడ పెట్టుకున్న మార్క్ కంటే కొంచెం బ్యాక్కి ఎందుకు వచ్చానంటే మనము ఇటువైపు జరిపాం కదండి, అందుకనేసి మనము కొంచెం దీన్ని కూడా హాఫ్ ఇంచ్ వెనక్కి తీసుకోవాలి. అప్పుడైతేనే అండి ఇక్కడ ముడత లేకుండా వస్తుందన్నమాట, సుంకల్లో ముడత వస్తుందన్నమాట. అలా రాకుండా ఉండడానికి మనం ఇలా చేయాలన్నమాట. తర్వాత ఇక్కడ నుంచి ఇలా మనం గీసి పెట్టేసుకున్నాం కదండి డాట్స్కి మార్క్స్, అక్కడ నుంచి ఒక లైన్ గీసేసుకుంటున్నాను.
తర్వాత ఇలా చూసుకోవాలి. ఇందులో ఆఫ్ చేసుకుందాము. ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక టూ ఇంచెస్ సరిపోతుందండి. ఇక్కడికి ఒక మార్క్ చేసుకున్నాము. తర్వాత మనం ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక ఇలా స్కేల్ని క్రాస్గా పెట్టుకోవాలండి. అంటే మనకి ఏంటంటే అలా క్రాస్గా పెట్టుకున్నప్పుడు ఇక్కడ పట్టి డాట్ పట్టుకున్నప్పుడు ఇది స్ట్రైట్గా ఇలా ఉండాలండి. అప్పుడే పర్ఫెక్ట్ షేప్ వస్తుంది అనమాట. అందుకని అలా పట్టుకో ఇలా క్రాస్గా పెట్టుకోవాలి. అందుకని ఇక్కడ నుంచి ఇక్కడికి ఇప్పుడు ఈ డాట్ పొడవు ఎంత ఉందో చూపిస్తాను. త్రీ ఇంచెస్ ఉంటే సరిపోతుందండి. త్రీ త్రీ అండ్ హాఫ్ అయితే సరిపోతుంది. ఇది త్రీ అండ్ హాఫ్ వచ్చింది. దీనికి ఎంత ఉందో చూసుకుందాము. త్రీ అండ్ హాఫే ఉందండి, సరిపోతుంది. ఇక్కడ మనం ఇలా కరెక్ట్గా ఇవన్నీ కరెక్ట్గా కొలుచుకొని గీసుకున్నాం అనుకోండి, ఈ సెంటర్లో కూర్చుంటుందండి షేప్ అనేది మనది. ఇదనమాట పాయింట్ మనది. తర్వాత నెక్ ఇంకా తర్వాత నెక్ గీసుకోవాలండి. రౌండ్ నెక్ ఇది. ఇప్పుడు మళ్ళీ ఇక్కడ పావుదొక్క రెండు ఇంచెస్ పావుదొక్క రెండు ఇంచులు మార్క్ పెట్టుకుంటున్నాను. చూసారు కదండి, ఫ్రంట్ కూడా అయిపోయింది. ఇప్పుడు మనం బ్లౌజ్ కటింగ్ చేసేసుకుందాం. చూసారు కదండి, ఫ్రంట్ కూడా అయిపోయింది మనది. ఇప్పుడు మనము ఫ్రంట్ కూడా కట్ చేసుకుందాము. ఇలా ట్రై చేయండి మీరు, కంపల్సరీ బ్లౌజ్ కరెక్ట్గా కూర్చుంటుందండి మీకు. ఒకేసారి ఏది రాదండి, ఒక త్రీ ఫోర్ టైమ్స్ అయినా ట్రై చేయండి. అప్పుడే కనీసం మన బ్లౌజ్లైనా మనం ఇంట్లో కుట్టుకుంటాం కదా.
ఇలా నెక్ కూడా నీట్గా కట్ చేసేసుకొని ఇక్కడ అన్నీ మనము ఇలా డాట్స్ పెట్టేసుకున్నాం అనుకోండి, వెనక వైపు కూడా ఈజీగా డాట్స్కి పట్టుకోవడానికి ఈజీగా ఉంటుందండి. ఇలా పెట్టేసుకోండి. చూడండి, ఫ్రంట్ బ్యాక్ స్లీవ్స్ అయ్యింది కదా మనది. ఇప్పుడు మనము క్రాస్ పట్టి కూడా మార్క్ చేసేసుకుందాము. ఇప్పుడు క్రాస్ పట్టి మార్క్ చేసుకుంటున్నామండి. ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక లైన్ తీసేసుకుంటున్నాను. క్రాస్ పట్టి పొడవు ఎంత ఉందో, క్రాస్ పట్టి ఎంత ఉందో అని చూసుకోవాలి. ఎయిట్ ఇంచెస్ ఉందండి. ఇక్కడ ఎయిట్ ఇంచెస్ దగ్గర ఒక మార్క్ పెట్టుకుంటున్నాను. ఇక్కడ నుంచి ఇక్కడికి ఎయిట్ ఇంచెస్కి మార్క్ పెట్టుకున్నాను. క్రాస్ పట్టి పొడవు ఎంత ఉందో చూసుకోవాలి. టూ అండ్ హాఫ్ ఇంచెస్ ఉంది. టూ అండ్ హాఫ్ ఇంచ్ దగ్గర ఒక మార్క్. ఇక్కడ డౌన్ ఎంతవరకు ఉందో చూసుకోవాలి. రెండు పావు దగ్గర ఒక మార్క్ పెట్టుకోవాలి. ఇలా నడుము వైపు క్రాస్ పట్టి ఎంత ఉందో చూసుకోవాలి. టూ ఇంచెస్ అంటే ఇక్కడ ఎప్పుడు మనము త్రీ ఇంచెస్ పెట్టుకున్నాం అనుకోండి, ఇక్కడ కంపల్సరీ టూ అండ్ హాఫ్ ఉండాలి. ఇక్కడ టూ అండ్ హాఫ్ ఉంటే ఇక్కడ టూ ఇంచెస్ ఉండాలి. ఇక్కడ టూ ఇంచెస్. ఇక్కడ మనం టూ ఇంచెస్ పెట్టుకున్నాం కాబట్టి ఇక్కడ మధ్యలో మనము డౌన్ తీసుకున్నాం కదా, అక్కడ కూడా టూ ఇంచెసే పెట్టుకోవాలి. పెట్టుకొని ఇప్పుడు మనం షేప్ గీసేసుకుందాము. ఇప్పుడు పైన ఎంత ఉందో చూసుకోవాలి ఒకసారి. ఎయిట్ ఇంచెస్ టూ పాయింట్స్ ఉంది. ఇక్కడ ఎయిట్ ఇంచెస్ టూ పాయింట్స్ దగ్గర నుంచి స్టార్ట్ చేస్తున్నాను. ఇదిగోండి, కరెక్ట్గా వచ్చింది. ఇప్పుడు మనం కావాలంటే ఇక్కడ కూడా చెక్ చేసుకోవచ్చు.
చూడండి, ఎయిట్ ఇంచెస్ టూ పాయింట్ దగ్గర కరెక్ట్గా వచ్చింది. ఓకే, ఇప్పుడు మనము క్రాస్ పట్టి కూడా కటింగ్ చేసేసుకుందాము. ఇక్కడ కూడా సేమ్ అండి, ఒక రెండు దగ్గర ఒక మార్క్ చేసేసుకొని ఇక్కడ గీసేసుకోవాలి. ఎక్స్ట్రా వదులుకొని కట్ చేస్తున్నాను. ఈ రకంగా మీరు కటింగ్ చేసి చూడండి ఒకసారి, పర్ఫెక్ట్గా కరెక్ట్గా కూర్చుంటుందండి బ్లౌజు, ఎక్కడా ముడతలు లేకుండా ఉంటాయి. బ్యాక్, ఫ్రంట్, స్లీవ్స్, క్రాస్ పట్టి అండి. చూసారు కదండి మన బ్లౌజ్ ఎంత ఈజీగా కటింగ్ చేసుకున్నామో. ఓకే అండి, మీకు నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపో.